గాజువాక వుడా కాలనీ ఆదర్శ మైదానంలో దీపావళి బాలసంచ అమ్మకాలకు అనుమతులు నిరాకరించాలి అని డెబ్బై మూడవ వార్డు కార్పొరేటర్ భూపతిరాజు సుజాత డిమాండ్ చేశారు మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ ఇప్పుడిప్పుడే మైదానంలో కోట్లాది రూపాయలతో అభివృద్ధి పనులు జరుగుతున్న నేపథ్యంలో బాలసంచ అమ్మకాలు జరపడం వల్ల ఇక్కడ పనులకు ఆటంకం ఏర్పడుతుంది అని ఆందోళన వ్యక్తం చేశారు గతేడాది తాము వ్యతిరేకించామని అప్పుడు సంబంధిత అధికారులు మళ్ళీ అనుమతులు ఇచ్చేది లేదని చెప్పారని ఇప్పుడేమో అనుమతులు ఎలా ఇచ్చారని ప్రశ్నించారు కూటమి నేతలపై ఆమె పరోక్షంగా విమర్శలు చేశారు జనావాసాల మధ్య అమ్మకాలు తగదని పేర్కొన్నారు అధికారులు అనుమతులు నిరాకరించాలి అని లేని పక్షంలో ఆందోళన చేపడతామని హెచ్చరించారు ఈ రోజు ఆదర్శ గ్రౌండ్ అన్నది చాలా మన ప్రజలందరికీ కూడా నలుమూలల నాలుగు వార్డులు ఐదు వార్డుల నుంచి కూడా ప్రజలందరూ కూడా ఇక్కడ నివసించేదంటే ఇక్కడ ఆటల పోటీ లేక అనేక రకాల కార్యక్రమాల మీద ఈ రోజు ఈ గ్రౌండ్ అభివృద్ధి చెందాలనే ఉద్దేశం మీద నాకు ఎలసలకి ఈ డెబ్బై మూడో వార్డులో నన్ను నియమించగానే ప్రజలందరూ కూడా నన్ను కోరారు ఏవని గతంలో ఎంతో మంది ఎమ్మెల్యేలు వచ్చారు కానీ మంత్రులు వచ్చారు కానీ పరిమితం బోర్డులకి అయ్యారు శంకుస్థాపనలు చేశారు గాని మాకు ఇది అయితే సమస్య తేరట్లేదని చెప్పి ప్రజలందరూ నన్ను కోరుకున్నారు ఆ రోజు నేను ముందే వీళ్ళు కోరుకున్నారు గెలిచాక నేను చేస్తానని వాళ్ళకి మాట ఇవ్వడం జరిగింది మొత్తం కాలనీ కాలనీ అసోసిషన్ నుంచే కాదు నలుమూల వాకింగ్ ట్రాక్ వాళ్ళు మహిళలే కాదు జెంట్సే కాదు అందరూ కూడా టాల్మెంట్ ఆడుకున్న కురలు కూడా ఉన్నారు ఎవరైనా ఒక యూత్ చనిపోతే ఆ అబ్బాయి పేరు మీద కూడా టాల్మెంట్ చేసుకునే కార్యక్రమాలు కూడా ఎన్నో జరిగాయి ఈ గ్రౌండ్ లోని ఇందుకే పార్టీలకు అనితంగా ఈ రోజు ప్రజలందరూ కూడా దీంట్లోనే మనకి బాగుండి ఆటల పోటీలకు అన్నిటికీ ఉపయోగించుకున్నాం ఫనుషులు కూడా దీనికి ఉపయోగించుకుంటారు ఎందుకని జిఎంసీ కి కట్టి దాన్ని కూడా పర్మిషన్ తీసుకొని అంత మనకి ప్రజలకు ఉపయోగపడేది ఈ రోజు గతంలో కూడా మేము ఉన్నప్పుడు కూడా ఈ స్టాల్స్ కి పర్మిషన్ ఇచ్చాను నేను కూడా ఇవ్వలేదని నేను అన్నా ఎందుకని ప్రజలందరూ కోరుకున్న ఇప్పుడు ఏంటంటే నిరుడే మనకు చెప్పారు మేడం గారు ఇటువైనా మీరు పర్మిషన్ ఇవ్వకండి ఎందుకని కాలనీ వాళ్ళందరికీ కాదు వాకింగ్ వాళ్ళకి అందరికీ కూడా ఇబ్బందికరం అవుతుంది ఈ స్టాల్స్ పెట్టుకుంటున్నారు మళ్ళీ ఇది అయిపోయాక సొమ్ము చేసుకోవడం తప్పగాని ఈ దీనికి బాగుపడేది ఎప్పుడు సొల్యూషన్ మాకు చూపించండి లేదంటే ఈ రోజు వాళ్ళు ఏం నిందిస్తున్నారంటే మీరు ఐదు వేల ఐదు ఐదు కోట్ల నిధులు ఈ రోజు శంకుస్థాపన మీరు చేయించారు మీరు స్టాండింగ్ కమిటీ నా స్టాండింగ్ కమిటీ నిధులతో ఈ రోజు నేను కోరాడి జిఎంసీలో కోరాడి ఐదు కోట్ల నిధులతోని ఈ రోజు స్టేడియం మొత్తం మీకు బిల్డింగ్ అంతా మీరు ఫోటోలు తీయొచ్చు మీడియా మిత్రులందరూ అని ప్రజలందరికీ తెలియాలి కాబట్టి ఆదర్శ గ్రౌండ్ అన్నది అంత పబ్లిక్ గా పేరు ఒకటే ఆదర్శ గ్రౌండ్ స్కూల్ కూడా ఉండేది ఎందుకని అలాంటి తనములో మనం ఐదు కోట్ల నిధులు తీసుకొచ్చి ఈ రోజు సాధించామంటే ప్రజలకు ఉపయోగపడాలని చెప్పేసి ఈ రోజు ఆదర్శ గ్రౌండ్ వర్క్ అవుతుంటే ఈ రోజు ఏమో దీపాల సామానికి ఏమో ఈ రోజు ఏమో స్టాల్స్ అన్నిటికీ పర్మిషన్ ఇవ్వడం అధికారులు ఎందుకు ఇస్తున్నారు ఎవరో సొమ్ములు చేసుకోవడానికి దీన్ని పర్మిషన్ ఇస్తున్నారు అన్నది కూడా ఎవరికి ప్రజలు ఎవరికి అర్థం కావట్లేదు వార్డు కార్పొరేటర్ గా నా దగ్గర రావడం జరుగుతుంది ప్రజలు ఉదయం కూడా వచ్చారు మీరు ఎనిమిది గంటలకు ఉంటే ఎనిమిది గంటలకు వస్తే మేము ఉంటాం అని చెప్పి వాళ్ళు కూడా ప్రజలందరూ చెప్పారు అంటే డ్యూటీలకు వెళ్ళే వాళ్ళు ఆఫీస్కి వెళ్లే వాళ్ళు ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయి కాబట్టి నేను కూడా పది గంటలకు మెసేజ్ చెప్పడంతో వాళ్ళు కూడా కొంతమంది ఉండలా పేరు అనే కారణాల వల్ల ఇందుకని దయచేసి మీరు మాత్రం దీనికి మాత్రం ఖండించాలి దేనికంటే మీడియా మిత్రులు అన్నది మంచి చెడ్డ అంతా కూడా సర్వీస్ చేసే మనుషులు కాబట్టి మీ అందరికీ వచ్చింది ఎందుకంటే ఈ రోజు కాల్స్ మీద దళాలు మాత్రం లక్షలు కాదు లక్షలే ఒకటి నుంచి పది లక్షల వరకు కూడా దీని మీద కలుషన్ చేసి ఎవరు జేబుల్లోకి వెళ్తుందో అర్థం కాదు ఎందుకని కానీ ఇలాంటివన్నీ కూడా ఖండించాలి ఎందుకంటే మనకు గ్రౌండ్ పాడైపోతుందని వేరే ఉద్దేశం మనకేముంది ఎవరు సొమ్ము చేసుకుని మనకు అనవసరం కానీ ఈ రోజు గ్రౌండ్ పాడైపోతే వీళ్ళు సొమ్ములు చేసుకుని బయటికి బయటకు వెళ్ళిపోతారు మళ్ళీ కార్పొరేటర్ గా ఈ టాల్మెంట్ పెట్టుకున్నా ఒక వాకింగ్ ట్రాక్ నాకే మళ్ళీ వస్తారు సమస్య మీద మేడం గారు ఇలా గోతులు పెడితే నిరుడే మీరు ఏమి ఇంక ఈ సంవత్సరం జరగదు మరి ఇప్పుడు మళ్ళీ జరుగుతుందని చెప్పాలి నన్ను కోసం వేస్తుంది నేను సమాధానం చెప్పాలి ఎందుకని లోతలు చూస్తే వర్క్ అవుతుంది స్టేడియం వర్క్ అవుతుంది వర్క్ అవుతుండగా అనేక రకాలుగా వాకింగ్ ట్రాక్కి అందరికి ఇబ్బంది ఈ లోపలి మనకి ఫైర్ ఆఫీసర్లు కూడా ఇలాంటి వాటిలో పర్మిషన్ ఇవ్వకూడదు కోర్టు సిఏ గారు కూడా నెల కూడా మనకు అందరికీ చెప్పారు ఈ స్టాల్స్ పెట్టుకున్న వాళ్ళకి ఈ సారితో లాస్ట్ ఇంకా నెక్స్ట్ ఇయర్ వర్క్ అవుతుంది కాబట్టి మేము ఎవరూ పర్మిషన్ చెప్పేసి కూడా సీఏ గారు కూడా చెప్పడం జరిగింది ఆయన కూడా ఈ రోజు ఇవ్వడానికి పర్మిషన్ లేదని ఆయన కూడా అంటున్నారు దానికి మేము కూడా మద్దతుగా దీనికి ఎవరు కూడా పర్మిషన్ ఇవ్వకూడదు ఈ దృశ్యాన్ని మాత్రం ఈ అనాంశాలని అరికట్టడం కోసం ఎమ్మెల్యే గారి దృష్టి కూడా నేను వెళ్తాను ఆయన కూడా వివరించాలి ఎందుకంటే ఆయన కూడా తెలియదు స్టేట్ ప్రెసిడెంట్ కాబట్టి అనే కార్యక్రమాలు ఉంటాయి ఇక్కడ ఏం జరుగుతుందో ఆయన తెలియదు కాబట్టి నేను కూడా వడా కాలనీ సంబంధించి ఆదర్శ గ్రౌండ్ మీద ఎమ్మెల్యే గారు కూడా తెలియబరుచుకుంటాను కానీ మీకు తెలియని ఏంటంటే నాలుగు మూళ్ళ కూడా ఐదు కోట్ల నిధులతో ఎంత పోరాడి మీకు అంటే పది సార్లు గొప్ప చెప్పుకున్నానని కదా ప్రజలు తెలుసు ఎందుకని దీని మీద ఎవరు పోరాడారు ఎవరు తెచ్చారు అని చెప్పి ఇలాంటి మంచి నిర్మాణం చేసేటప్పుడు ఇది మళ్ళీ కుంభకోణం కింద వీళ్ళందరూ గోతులు చేస్తుంటే మాత్రం వాళ్ళకి మాత్రం దయచేసి పర్మిషన్ ఇవ్వకూడదని చెప్పి నేను అది కోరుకొని ఖండిస్తున్నాను దీనికి అధికారులు ఎవరు స్పందించబోతే హైకోర్టులో కూడా నేను పిటిషన్ వేయడానికి కూడా రెడీగా ఉన్నాను ఈ రోజు జోనల్ కమిషనర్ గా మనకు గజాక జోనల్ కమిషనర్ గారిని కలుస్తాను మెయిన్ ఆఫీసర్ కమిషనర్ కూడా సిటీ కమిషనర్ గారిని కూడా కలవడం జరుగుతుంది వాళ్ళు ఏం చెప్తారో చూసి దాన్ని పెట్టి నేను ఎప్పుడో వెళ్ళి మళ్ళీ హైకోర్టులో కూడా దీన్ని మీరు ఫిటిష్ని వేయడం జరుగుతుందని చెప్పేసి సందర్భంగా మీడియా సందర్భంగా నేను తెలియపరచుకుంటున్నాను కానీ దీనికోసం మాత్రం నేను కానీ అవినా అవ్వపై సరే దీనికోసం నేను పోరాడడం మాత్రం సాధిస్తానని చెప్పేసి మనస్ఫూర్తిగా చేస్తూ